హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరూ కూడా మన వాళ్ళంతా ఏ సెషన్లో ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళందరూ ప్రతి సెషన్ నుండి 17వ తారీఖు అలాగే 13వ తారీఖు ఇలాగ ఫిజిక్స్ అలాగే రకరకాల సెషన్స్ వాళ్ళు ఒక 10 మంది, 5గురు, 20 మంది అలాగ అందరూ కూడా వెళ్ళడం జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా నేను కూడా వెళ్ళాను. అక్కడ వీళ్ళంతా ఎవరిని కలిశారంటే కృష్ణారెడ్డి గారిని, కన్వీనర్ గారిని కలవడం జరిగిందనమాట. అయితే ఆయన ఏం చెప్తున్నారంటే, ఏంటి మీ ప్రాబ్లం చెప్పండి అని అంటే, మన వాళ్ళందరూ కూడా సార్ ఇలాగా మీరు ఇలా క్వశ్చన్ ఇలా ఉంది సార్, దీనికైతే మీరు క్వశ్చన్ రాంగ్ ఇచ్చారు, దీని ప్రూఫ్ కూడా ఇదిగండి సార్ అని చెప్పేసి చూపిస్తుంటే ఆయన చాలా కోప్పడిపోతున్నాడు. ఎలాగంటే ఏమంటున్నాడంటే, మీది ఎండాకాలం వానాకాల చదువులయ్యా మీ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అనమాట. అంటే ఎండాకాలం వానాకాల చదువులంటే ఏంటి? ఎండాకాలంలో క్లాసులు జరగవు కదా, అలాగే వర్షాకాలంలో చిన్నప్పుడు వర్షాలు పడితే ఏమవుతుంది, స్కూల్కి వెళ్ళరు కదా, అంటే ఏం చదవలేదు, చదవకుండా రాశారు అన్నట్టు మాట్లాడుతున్నాడు అనమాట ఆయన. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, మీరు దగ్గరలో ఉండేవాళ్ళు మీరు ప్రతి ఒక్కళ్ళు ప్రెజర్ చేయండి, వెళ్ళండి. ఎవరైతే విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఎవరైతే ఉండారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు వెళ్ళి మీ రిప్రజెంటేటివ్ మీరు ఇవ్వండి అన్నమాట. అక్కడ మీ లెటర్ ఇవ్వండి, ఏమని, సార్ ఇలాగా పలానా క్వశ్చను నాకు ఇలా రాంగ్ వచ్చింది అని చెప్పేసి మీ దగ్గర ఒక కాపీ పెట్టుకోండి, ఆయనకు ఒక కాపీ ఇవ్వండి. అయితే వీళ్ళు ఒకవేళ రిజల్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ యాడ్ చేశారనుకోండి ప్రాబ్లం లేదు, యాడ్ చేయకపోతేనే ప్రాబ్లం. యాడ్ చేయకపోతే మీకు జాబ్ మిస్ అవ్వచ్చు కదా. అందుకని మీరు ఏం చేయాలంటే జాగ్రత్తగా ఇప్పుడే మీరందరూ కూడా మీరు ఏదైతే అక్కడ ఇస్తున్నారో అదే ఒక కాపీ ప్రింట్ తీసుకొని ఒకటేమో మీరు అక్కడ ఇవ్వాలి, ఇంకొకటేమో మీరు రిజిస్టర్ పోస్ట్ చేయాలి. అంటే మీరేంటి వాళ్ళకి ఇచ్చినట్టు మీకు రేపు మీకు ఒకవేళ జాబ్ మిస్ అయినా కానీ అదేంటంటే మీకు ఆధారంలాగా ఉంటుందన్నమాట, ఉపయోగపడుతుంది. ఏదైనా పాయింట్ మార్క్స్లో 1 మార్క్ 2 మార్క్స్లో జాబ్ పోయిందనుకోండి, అప్పుడు మీరు ఏం చేయొచ్చు, ఫైట్ చేయొచ్చు. ఎందుకంటే నాకు ఇదిగండి, నాకు టెక్స్ట్ బుక్లో కరెక్ట్గా ఉంది క్వశ్చన్, కానీ మీరు మాత్రం క్వశ్చన్ రాంగ్ ఇవ్వడం వల్ల, లేకపోతే ఆన్సర్ రాంగ్ ఇవ్వడం వల్ల, లేకపోతే ఆన్సర్ 2 టైమ్స్ మీరు అదే డిఫరెంట్గా మార్చడం వల్ల నాకు ప్రాబ్లం అయింది అని చెప్పేసి మీరు కోర్టు ద్వారాగా మీరు డైరెక్ట్గా మీరు మీకు జాబ్ కూడా తెచ్చుకునే అవకాశం ఉందన్నమాట. అయితే నేను ఏం చెప్తున్నా అంటే వీడియోలో మీరు ప్రతి ఒక్కళ్ళు ఏ సెషన్ అయినా, ఏ సబ్జెక్ట్ అయినా, ఏ డేట్ అయినా మీరందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజే మీరు ఏదైతే అక్కడ ఇచ్చారో అది మీరు ఏం చేస్తారంటే రిజిస్టర్ పోస్ట్ చేయండి. రిజిస్టర్ పోస్ట్ చేయడం వల్ల మీకు ఏంటంటే మీకు పోయేది ఏముంది, 30 రూపాయలు, కానీ మీ దగ్గర ఏంటంటే ఒక ఆధారం ఉంటుంది, అంటే ఒక ప్రూఫ్ ఉంటుంది. రేపు మీకు ఒకవేళ మీకు జాబ్ మిస్ అయినా కానీ, మీకు పాయింట్లో మిస్ అయినా మీకు యూజ్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు అలా చేయండి. వీళ్ళైతే తీసుకుంటున్నారు కానీ సీరియస్ అయిపోతున్నారు అందరి మీద. ఏంటి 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 అని చెప్పేసి కన్వీనర్ గారు అందరి మీద సీరియస్ అవ్వడం జరుగుతుంది. మరి అది యాడ్ చేస్తారా యాడ్ చేయరా అనేది రిజల్ట్ వచ్చిన తర్వాతే తెలుస్తుంది కాబట్టి, కానీ మీ ప్రయత్నం మీరు చేయాలి, మీరు ప్రయత్నం మీరు చేయాలి. ఎవరైతే గుంటూరు, విజయవాడ, అలాగే దగ్గరలో ఈస్ట్ వెస్ట్ ఇటువైపు ఉండేవాళ్ళు, ప్రకాశం ఇటువైపు ఉండేవాళ్ళు అంతా కూడా మీరు వెళ్ళేసి మీరు లెటర్ అనేది ఇవ్వండి, తప్పకుండా ఇవ్వండి. అంటే వాళ్ళ దృష్టికి అనేది ప్రాబ్లం వెళ్ళాలి కదా, వాళ్ళ దృష్టికి అనేది ప్రాబ్లం వెళ్ళాలి కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు ప్రతి సెషన్లో బయాలజీలో చాలా ఉన్నాయి, కానీ ఈరోజు బయాలజీ వాళ్ళు ఎవరు వచ్చినట్టు కనపడలేదు. 17thన వచ్చిన వాళ్ళు బాగా వచ్చారు, ఎక్కువ మంది వచ్చారు. 17thన వాళ్ళు ఒక 25+ మెంబర్స్ వచ్చారనమాట. అలాగే 13th వాళ్ళు, అలాగే మిగిలిన వాళ్ళు కూడా బయాలజీలో చాలా మార్నింగ్ సెషన్లో చాలా ప్రాబ్లం ఉంది, మరి వాళ్ళు ఎవరు నాకు కనపడలేదు. అందుకని మీరు ఏం చేస్తారంటే రేపైనా ఎల్లుండైనా మీరు త్వరగా రిజల్ట్ రాకముందే కనుక మీరు వెళ్ళినట్లయితే, మీరు వాళ్ళ మీద ప్రెజర్ పెట్టినట్లయితే మీకు ఒకవేళ రిజల్ట్లో ఆ సెషన్లో వాళ్ళందరికీ కూడా మార్క్స్ యాడ్ చేసే అవకాశం ఉంది. యాడ్ చేయకపోయినా కానీ మీరు ఏం చేయాలంటే ముందు జాగ్రత్తగా ఒక మీరు అక్కడ ఇవ్వడము, తర్వాత రిజిస్టర్ పోస్ట్లో కూడా చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో మీకు ఉపయోగపడే అవకాశం ఉందన్నమాట. అయితే ఈరోజు జరిగింది అయితే అదండి. అక్కడైతే ఆయన అయితే రిసీవ్ అయితే తీసుకుంటున్నారు కానీ సీరియస్ అయిపోతున్నారు. ఏంటి మీ చదువులు ఏంటి అలాగలాగా చాలా వల్గారిటీగా చాలా ఇన్సల్ట్గా మాట్లాడుతున్నారు అనమాట అందరితోటి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు దానికి ఏం ఇదవ్వకుండా మీకు ఏ ప్రాబ్లం అయితే ఉందో ఆ ప్రాబ్లం అయితే మీరు వెళ్ళి ఇవ్వండి. ముందు వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి మీరైతే ప్రెజర్ పెట్టండి. ప్రతి సెషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు వెళ్ళి మీరు లెటర్ అయితే ఇవ్వండి. ఓకేనా? Thank you.